మరి ఇక్కడ సమాప్తమైనది అని మరి ఇక్కడ యేసు ప్రభు వారు పలకడం జరుగుతుంది. సమాప్తమైనది అంటే గ్రీకులో టెట్లస్టాయ్ అంటారు అనమాట. అంటే మనం మామూలుగా సమాప్తమైనది ఏమనుకుంటే ఇంకా నా పని అయిపోయిందనా? కాదు. ఇక్కడ యేసు ప్రభు వారు తండ్రి అయిన యెహోవా దేవుడు ఏ పనినైతే ఆ కుమారునిగా అప్పగించి ఉన్నాడో మరి ఆ పనినంతటినీ సమాప్తి చేసి సమాప్తం అయిపోయింది. ఇక ఏ పని మీద అయితే నేను ఈ భూలోకానికి వచ్చానో ఆ పనిని సమాప్తం చేశానని చెప్పి అక్కడ పలికినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే మరి ఏమి సమాప్తం చేశాడు? యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. మొదటిగా ఆయన శారీరక శ్రమలను సమాప్తం చేసినట్లుగా చూస్తా ఉన్నాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం.
మన అతిక్రమ క్రియలను బట్టి
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
అదేవిధంగా 10వ వచనం కూడా చదువుకుందాం.
అతను నలుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను, అతడు తన్ను తానే
ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును.
అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును.
అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును.
చాలండి. ఇక్కడ చూసినట్లయితే మొదటిగా శారీరక శ్రమలు భరించి అవి సమాప్తం చేసినట్లుగా చూస్తా ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. ఎందుకంటే ఆయన ఏ పాపం చేయలే. మనం చేసిన అతిక్రమ క్రియలు, మన పాపాలు, మన దోషాలు, మన భయంకర క్రియలను బట్టి ఏ పాపము లేని ఆయన మన కొరకు నలుగుగొట్టబడ్డాడు. అనేక శారీరక శ్రమలను అనుభవించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ వాక్యం చూసినట్లయితే మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. ఇది ఎక్కడన్నా న్యాయం అండి? మనం పాపం చేయటం ఏంది, శిక్ష ఆయన మీద పడటం ఏంటి? మనం ఎవరన్నా ఏదన్నా కొంచెం ఏదన్నా ఎవరికన్నా ఇబ్బంది కలిగినప్పుడు ఏదన్నా వాళ్ళ నింద మన మీద వేసుకోవాలంటే మనం ఒప్పుకుంటామా? కానీ ఎంతో మరి ప్రేమ కలిగిన యేసయ్య మనం చేసిన భయంకరమైన పాపాలను బట్టి, దోషాలను బట్టి, మన అతిక్రమ క్రియలను బట్టి ఆ సమాధానాత్మక శిక్ష ఏదైతే మన మీద పడాల్సిన శిక్ష ఏదైతే ఉన్నదో ఆయన మీద వేసుకొని మరి అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. నిజంగా ఆయన ఆ రీతిగా శ్రమ అనుభవించకపోయినట్లయితే మన పాపాలకు స్వస్థత లేదు, ఆత్మీయ స్వస్థత లేదు. స్వస్థత అంటే ఏదో శరీరానికి కలిగింది కాదండి, ఆత్మీయతగా స్వస్థత లేదు. ఎందుకంటే ఆయన పొందిన దెబ్బల చేత మన కోసం ఆయన శారీరక శ్రమలను అనుభవించి సమాప్తము చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం.
అందుకని నీవు పొందిన దెబ్బల వలన స్వస్థత మాకు కలిగినది, నీవు కార్చిన రక్తమే మా అందరికిలా ప్రాణాధారము, నీవు కార్చిన రక్తమే మా అందరికిలా ప్రాణాధారము. గాయపడిన నీ చేయి చాపుము దేవా, నీ సిలువ రక్తమును ప్రోక్షించుము నా ప్రభువా. నిజంగా ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, ఆయన కార్చిన రక్తమే మనకు రక్షణ. నిజంగా ఎంత గొప్ప ప్రేమ కలిగిన యేసయ్యండి. మొదటిగా ఆయన శారీరక శ్రమలను సమాప్తం చేసినట్లుగా చూస్తా ఉన్నాం. 10వ వచనం చూసినట్లయితే, అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను. యెహోవా దేవుడు ఆ కుమారుడైన యేసు ప్రభువారిని నలగొట్టడానికి ఆయనకి ఇష్టమైందంట. ఎందుకు ఇష్టమైంది? ఒకగానొక కుమారుడు మనందరం చేసిన పాపాలను బట్టి ఆ ఒక్కడు నశించిపోయిన ఆ ఒక్కడు బాధపడ్డా పర్లేదు, కానీ ఇన్ని ఆత్మలు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేక మనందరము పాపులుగా జీవిస్తా ఉన్నప్పుడు ఈ పాపులు మరి పాపాలు క్షమించబడాలి అని అంటే పరిశుద్ధుడైన యేసు ప్రభు వారి రక్తము చిందించబడాలి కనుక మన పాపాల కోసం తన కుమారుణ్ణి అర్పించినట్లుగా ఇక్కడంట అతన్ని నలగగొట్టడానికి కుమారుని సిలువ వేయబడి ఎన్నో శ్రమలు ఓర్చుకోవటానికి కూడా ఆ తండ్రికి ఇష్టమైందంట. ఎందుకంటే తప్పిపోయిన ఒక గొర్రె కోసం యేసు ప్రభు వారు ఎతికారు. అలాగే ఇక్కడ మన ఇన్ని ఆత్మలు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు కనుక ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును. ఎందుకు ఆయనకి ఇష్టమైంది? ఆయన ఒకవేళ ఆ పరిశుద్ధుడైన రక్తము చిందించబడిన తర్వాత ఆయన శిలువ వేయబడి మరణించి అంతే ఉండిపోడు సమాధిలో, ఆయన తిరిగి మరలా లేపబడతాడు కనుక మరి అక్కడ కార్యము జరగాలి కనుక ఆయనకి ఇష్టమైంది. ఆయన మరలా తిరిగి వచ్చి దీర్ఘాయుష్మంతుడు అవుతాడు కనుక అతని ద్వారా యెహోవా ఉద్దేశము సఫలమైంది. ఈ రీతిగా నా కుమారుని భూలోకానికి పంపించి నా కుమారుడు పరిశుద్ధుడు కనుక ఈ పరిశుద్ధుడైన రక్తాన్ని ఈ పాపల కోసము చిందించిన తర్వాత మరలా నా కుమారుని నా యొద్దకు తీసుకుంటాను కనుక అక్కడ జరగవలసిన కార్యము అక్కడ సఫలమవుతుంది కనుక యెహోవా ఉద్దేశం అక్కడ సఫలమైనట్లుగా చూస్తా ఉన్నాం. రెండవదిగా చూసినట్లయితే తండ్రి అప్పగించిన పనిని సమాప్తం చేశాడంట. లూకా సువార్త 2వ అధ్యాయము లూకా సువార్త 2వ అధ్యాయము 49వ వచనం చదువుకుందాం.
ఆయన మీరేలా నన్ను వెతుకుచుంటిరి?
ఆయన, మీరేల నన్ను వెతుకుచుంటిరి?
నేను నా తండ్రి పనుల మీద నుండవలెనని
నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరెరుగరా అని వారితో చెప్పెను.
మీరు ఎరుగరా అని వారితో చెప్పెను.
ఆయన అసలు ఈ భూలోకానికి వచ్చిందే తండ్రి పని నెరవేర్చటానికి. అయితే అప్పుడు ఆయన 12 ఏళ్ల వయసు అండి. ఇక్కడ పస్కా పండుగ అప్పుడు మరి ఆయన తల్లిదండ్రులు ఏటేటా కూడా యెరూషలేముకి వెళ్ళి అక్కడ పండుగ ఆచరించి తిరిగి వస్తారు. అయితే అలాగే మరి అక్కడికి యెరూషలేమునికి వెళ్ళినప్పుడు మరి అంతా మరి అక్కడ ఆ పండుగ ఆచరించి మరి మరియా యోసేపు వీళ్ళు తిరిగి వెళుతున్నారు, కానీ కుమారుడు కూడా వెనకాలే వస్తున్నాడు అనుకున్నారు వాళ్ళు. యేసు ప్రభు వారు వెనకనే వస్తున్నాడు అనుకొని ఒక దినమంతా దూర ప్రయాణం చేసిన తర్వాత చూసుకుంటే పక్కన కుమారుడు లేడు. అయ్యో ఇదేంటి, ఎక్కడికి వెళ్ళాడని చెప్పి అంతటా వెతికి ఆ తర్వాత ఏం చేశారు, మరలా యెరూషలేముకి వచ్చారు. వచ్చినప్పుడట అక్కడ ఆయన ఉండి ఏం చేస్తా ఉన్నాడు, ఆ జన సమూహం ఆయన సమూహంలో ఉన్నాడని తలంచి మరి అక్కడ ఉన్నప్పుడే వెంటనే వచ్చి 3 దినాలైన తర్వాత దేవాలయంలో బోధకుల మధ్య కూర్చున్నాడంట. ఆయన వయసేమో 12 సంవత్సరాలు. ఆ దేవాలయం మధ్య బోధకుల మధ్య కూర్చొని చర్చిస్తా ఉన్నాడు. ఆయన ఏ పని మీద వచ్చాడు? దేవుని పని మీద వచ్చాడు. అక్కడ ఆయన అప్పగించిన పని నెరవేర్చడానికి వచ్చాడు. అక్కడ వచ్చి కూర్చున్నప్పుడు వీళ్ళంతా కంగారుగా వెతుక్కున్నారు. ఆయన తల్లిదండ్రులు వచ్చి అలా కూర్చుండటం చూసి ఆశ్చర్యపడిపోయి వాళ్ళు అంటున్నారంట. అక్కడ ఏమంటున్నారంటే, ఆయన తల్లి, కుమారుడా మమ్మల్ని ఎందుకు ఇలాగు చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేను దుఃఖపడుచు నిన్ను వెదకుచుంటుమని ఆయనతో చెప్పగా అంటా ఉంది, అయ్యో మమ్మల్ని ఎందుకు ఇట్లా చేసావయ్యా, నువ్వు మా వెనకాలే వస్తున్నావని మేము వెళ్ళిపోయాము, చాలా దూరం వెళ్ళాము, అక్కడికి వెళ్ళాక చూసుకుంటే నువ్వు మా వెంట లేవు, మరి మేము ఎంతో బాధపడుతున్నాం అన్నప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, మీరేలా నన్ను వెదకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీరు ఎరగరా? ఆయన వచ్చిన ఉద్దేశం ఒకటి, నేను నా తండ్రి పని ఏంటి? అక్కడ ఆత్మలు రక్షించటము, సువార్త ప్రకటించటము, స్వస్థత కార్యాలు చేయటము, దురాత్మలు వెళ్ళగొట్టటము, మరి మనుషులకు మాదిరికరంగా అక్కడ జీవించాలని ఆయన భూలోకానికి వచ్చాడు కనుక నేను నా తండ్రి పని మీద ఉండాలి కదా, మీరెందుకు వెతుకుతున్నారు నన్ను అని చెప్పి నా తండ్రి పని మీద నేను ఉన్నానన్నట్లుగా అక్కడ చెప్తా ఉన్నాడు. అదే విధంగా చూసినట్లయితే యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనం కూడా చదువుకుందాం. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనము.
చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. ఏది సమాప్తం చేశాడండి? చేయటానికి నువ్వు నాకు ఇచ్చిన పని, నా తండ్రి నువ్వేదైతే నాకు పని ఇచ్చావో, ఏ పని కోసమైతే ఈ భూలోకానికి నన్ను పంపించావో అది నేను సంపూర్తిగా సంపూర్తిగా అంటే ఏ కొదువ లేదు, ఇక చేయాల్సిందంతా చేసేసాను. ఎన్ని విధాలుగా అంటే మరి అన్ని మార్గాల్లో కూడా నా ఛాయశీతలు నీవిచ్చిన కృపను బట్టి నేను మరి ఇక్కడ చేయవలసిన పనంతా సంపూర్ణము చేసి తండ్రిని మహిమపరిచాడు. నిజంగా మరి ఆయన ఆ శ్రమలకి ఓర్చుకోలేక బాధపడి నా వల్ల కాదయ్యా, నాకు ఎందుకు ఈ శ్రమలు అని అనుండొచ్చు. కానీ అక్కడ దేవుని కార్యము సఫలం అవ్వాలి కనుక, తండ్రి ఉద్దేశము సఫలం అవ్వాలి కనుక ఎన్నో బాధలకు వచ్చాడు యేసు ప్రభువారు. మనం లోబడతామా తండ్రికి? తల్లిదండ్రులు ఏదన్నా మాట చెప్తేనే కొన్ని కొన్ని విషయాల్లో కుమారులు కావచ్చు, కుమార్తెలు, ఓ చెప్పావులే ఎక్కడ మేము వినము, మా వల్ల కాదు, అది చాలా కష్టం, రకరకాలుగా తిరుగుబాటు ఈ రోజుల్లో చూసినట్లయితే. కానీ ఇక్కడ విధేయత చూపించాడు, తండ్రి మాటకు విధేయత చూపించి ఇక్కడ అంటా ఉన్నాడు, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని, నా తండ్రి నువ్వేదైతే నాకు చేయాలని ఒక పని అప్పగించావో, నీవు అప్పగించిన పని నేను సంపూర్తి చేసేసాను. ఈ రోజుతోటి ఈ సమయంతో అయిపోయింది, ఇక మొత్తం కంప్లీట్ చేసేసాను. ఎందుకంటే ఆ పని ఎప్పుడైతే పూర్తవుతుందో అప్పుడు తండ్రికి మహిమ కలుగుతుంది కనుక మరి తండ్రి అప్పగించిన పనిని మరి సమాప్తం చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాము. మూడవదిగా చూసినట్లయితే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి ఆయన సమాప్తం చేశాడంట. అపోస్తల కార్యము 13వ అధ్యాయము 39వ వచనం చూసుకుందాం. అపోస్తల కార్యము 13వ అధ్యాయము 39వ వచనం చూసుకుందాం.
మీరు మోషే ధర్మశాస్త్రం వలన
మీరు మోషే ధర్మశాస్త్రం వలన ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములన్నిటిలో విశ్వసించు ప్రతివాడును ఈయన వలననే నీతిమంతుడుగా తీర్చబడుననియు మీకు తెలియగాక.
ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములన్నిటిలో విశ్వసించు ప్రతివాడును ఈయన వలననే నీతిమంతుడుగా తీర్చబడుననియు మీకు తెలియగాక.
ఇక్కడ ఏమంటున్నాడంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి సమాప్తం చేశాడు. ఎందుకంటే మోషే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడం అంటే చాలా కష్టతరమైనది. అది మనుషులుగా మనం అసలు నెరవేర్చలేని పని. మన శక్తి చాలంది. ఏ విధంగా ఇప్పుడు మనకు పదాజ్ఞలు ఉన్నాయి, మరి పాత నిబంధనలు చూసినట్లయితే ఏ ఒక్కరైనా పూర్తిగా ఆ పదాజ్ఞలు నెరవేర్చగలరా ఈ భూలోకంలో? ఎవరి వల్ల కాదు. అది చాలా కష్టతరమైనది కనుకనే ఆ మోషే ధర్మశాస్త్రాన్ని మనం నెరవేర్చలేము కనుకనే మన కోసము ఆయన వచ్చి అది నెరవేర్చి సమాప్తం చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఏమంటున్నాడంటే మోషే ధర్మశాస్త్రం వల్ల ఏ విషయంలో కూడా నీతిమంతులుగా తీర్చబడలేక మీరా ఎంతకాలం ఉన్నా కూడా ఆ ఆజ్ఞలు పాటించలేరు, దేవుని మాటకు లోబడలేరు, ఏ విధంగా కూడా మీరు దేవుని రాజ్యానికి పాత్రులు కాలేరు. చూస్తా చూస్తా ఎంతకాలం ఉంటాడు మన తండ్రి? చూస్తా ఉండలేకే కుమారుడిని పంపించాడు ఆ ధర్మశాస్త్రం నెరవేర్చడానికి. అందుకంటాడు ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాను కానీ కొట్టివేయటానికి రాలా. మనం నెరవేర్చలేము, మన శక్తి చాలదు, మనకంత ఓర్పు లేదు, మనకి ఏ శక్తి లేని వారు, మనం ఏ విషయంలో కూడా సమానులము కాదు. కనుకనే ఆయన ఈ భూలోకానికి వచ్చి ఈ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి సమాప్తం చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా రోమపత్రిక 10వ అధ్యాయము 4వ వచనం కూడా చూసుకుందాం.
రోమా పత్రిక 10వ అధ్యాయము 4వ వచనం.
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై. ఎందుకంటే ధర్మశాస్త్ర ప్రకారంగా అయితే మనం నీతిమంతులుగా తీర్చబడలేము, కానీ విశ్వాస మూలముగా నీతిమంతులుగా తీర్చబడతామని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రానికి సమాప్తి అయి ఉన్నాడు. చూడండి, ఎన్ని కష్టాలు ఆయనకి, మనం చేయటం ఏంటి పాపాలు, ఆయనకి ఇన్ని కష్టాలు ఏంటి, ఈ మనం నెరవేర్చలేమని చెప్పి మన పక్షాన ఆయన వచ్చి ఎంతో ఘోర మరణం పొందిన బుద్ధి లేని వారంగా జీవిస్తా ఉన్నాం ఈ రోజు కూడా. నిజంగా ఎవరి కోసం అండి ఆయన భూలోకానికి వచ్చింది? మనం చేసిన పాపాల కోసం వచ్చి ఎంతో ఘోర శిలువ మరణం పొందినప్పుడు కూడా దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోలేని స్థితిలో అనేకులు ఉంటా ఉన్నారు ఈ దినానికి కూడా. ఎందుకంటే ఈ లోకం శాశ్వతం అనుకొని ఈ లోకం వైపు చూస్తూ, లోకాస్తుల వైపు చూస్తూ దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తా ఉన్నాము. నిజంగా దేవుడు ఎంతో దుఃఖపడతా ఉంటాడు. మనము హేయమైన క్రియలు జరిగిస్తూ ఆయన మరలా మరలా సిలువ వేసే వారిగా ఉండకూడదని మరి నిజంగా మరి ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మనం వీటిని నెరవేర్చలేం కనుకనే ఆయన వచ్చి నెరవేర్చి సమాప్తం చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. నాలుగవదిగా చూసినట్లయితే పాపపు రుణము చెల్లించడానికి సమాప్తం చేశాడంట. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13 నుంచి 15 వచనాలు చదువుకుందాం.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందకయుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను.
ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను.
ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరచును. చాలండి, ఇక్కడ పాపపు రుణము చెల్లించటం, ఒక రుణం రుణస్థం అప్పున్నాం మనం దేవునికి, పాపం చేసి అప్పున్నాం, అప్పు తీర్చలేకపోతున్నాం. ఈ లోకంలో చూస్తే చాలా మంది అప్పులు చేస్తూ ఉంటారు, శక్తికి మించిన అప్పులు చేస్తారు. కానీ అవి చెల్లించే స్తోమత వారి దగ్గర ఉండదు. ఎంతో వేదన చెందుతూ ఉంటారు. ఈ రోజుల్లో చూస్తే చాలా మంది అప్పులు చేసి చెల్లించలేక సూసైడ్ చేసుకుంటున్నారు, రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. మరి చేతనైన ఎంతో అప్పు కలిగినప్పుడు మనకేమైతే భయం కలుగుతాము, వాడు అప్పులోడు ఎప్పుడు వస్తాడో, నేను ఎప్పుడు అప్పు తీర్చాలో, నా దగ్గర ఆ ధనం లేదే, ఈ భయం మనల్ని వెంటాడుతూ ఉంటది. అలాగే మరి దేవునికి మనకి కూడా ఒక అప్పు ఉంది, రుణం, పాపపు రుణం. మనం పాపం చేసాం, అది తీరితేనే ఆ పరలోక రాజ్యం. అయ్యో మరి నేను ఎప్పుడు ఈ పాపం, మరి నేను ఎప్పుడు నాకు ఈ పాపానికి ప్రాయశ్చిత్తం కలగాల, నేను ఎప్పుడు ఆయనతో నిత్య రాజ్యంలోకి వెళ్ళాలా, ఎప్పుడు నా సమస్య తీరాలా? అది మనం ఒప్పుకునేది లేదు, మనం నడిచేది లేదు, అది తీరేది లేదు. అందుకని ఆయన ఏం చేశాడు, ఈ రుణం మీరు ఎటు తిరిగి తీర్చలేరని మన రుణాన్ని ఆయన మీద వేసుకొని, ఆ పాపపు రుణాన్ని ఆయన భుజం మీద వేసుకొని మన కొరకు ఆయన సమాప్తమైనట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ అంటా ఉన్నాడు, వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తివేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. నిజంగా ఎంత ప్రేమ అండి దేవునికి, మనకు ఏమి అడ్డం లేకుండా సిలువకు కొట్టేసి. నిజంగా మరి అది మనం చూస్తా ఉన్నట్లయితే ఎంతో వేదన, అసలు దుఃఖం వస్తూ ఉంటది. ఆ సిలువ మీద ఆయన వేసిన శిక్ష మరి చిన్న గాయం అయితేనే మనం తట్టుకోలేం, కానీ మరి మామూలుగా పడుకోబెట్టి కొట్టింది వేరు, ఆ కొట్టిన సిలువను పైకి లేపేసేసినప్పుడు ఎంతో ఆ శరీరం అంత భారంతో ఆ మేకుల మీద వేలబడతా ఉన్నప్పుడు నిజంగా చాలా వేదన, దుఃఖము. ఎందుకంటే మరి ఆయనకంత అవసరమా? మన పాపాల కోసం దేవుడు మరి అంత వేదన అనుభవించడం ఆయనకు అవసరం లేదు. అయినా కూడా దేవుడు మన కోసం ఎంతో శిలువ మరణం పొంది మరి భయంకరమైన వేదన చెందినా కూడా ఇకనైనా మనం జ్ఞాపకం చేసుకోవాలి, నా కోసమే కదా నా యేసయ్య సిలువ వేయబడింది, మరి నేను చేసిన పాపాల నిమిత్తమే కదా, ఏ పాపము లేని నా యేసయ్య నా కోసం సిలువలో శాపం అయిపోయాడు. నిజంగా నేను చిన్ని దెబ్బకి నేను ఓర్చుకోలేను, కానీ నా యేసయ్య ఘోర మరణం పొందాడు నా కోసం. ఛీ, ఈ వ్యర్థమైన జీవితం నేను ఎందుకు జీవించాలా, నా యేసయ్య కొరకు నేను బ్రతకాలని చెప్పి మనం నిర్ణయం తీసుకోవాలా. మరి ప్రతి సంవత్సరం గుడ్ ఫ్రైడేలు వస్తుంటాయి, మనం ఆచరిస్తూ ఉంటాం, మరి ఎప్పుడు ఆదివారాలు ప్రార్థనకు వస్తూ ఉంటాం, కానీ మన హృదయం కదిలించబడాలా. నిజంగా నా యేసయ్య నా కోసం చనిపోయాడు, నా యేసయ్య మరలా నా కోసం తిరిగి రాబోతా ఉన్నాడు, మరి నేను నా పాపాలన్నీ క్షమించి నా కోసం సిలువ వేయబడ్డాడు కదా, మరలా నా యేసయ్య వచ్చినప్పుడు నా యేసయ్యతో నేను ఎత్తబడాలా, మరి నేను ఏ రీతిగా ఉంటే నేను నా యేసయ్యతో వెళ్ళగలనని చెప్పి ఒక పశ్చాత్తాపం మనకు కలగాల, ఒక పట్టుదల మనకు కలగాల. నిజంగా దేవుడు మన కోసం సిలువలో ఎంతో భయంకరమైన శ్రమ అనుభవించి సమస్తము కూడా మరి ప్రేమ కలిగిన యేసయ్య. మరి ఎంత ప్రేమ అంటే మనం ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు ఎంత అండి అంటే ఎంత అంటాం, లేదంటే కొంత ఎట్ట చేతులతో చూపించగలం. కానీ మన యేసయ్య ఆ శిలువ మీద చూపించిన ప్రేమ ఎంతండి. మన కోసం ఆ శిలువ మీద ప్రేమ అంటే ఇంత చేతులు చాపాడు, ఇక దానికి హద్దులు లేవండి. ఎట్లా చాపి ఇంత ప్రేమ అంటే అగాపే ప్రేమ. అగాపే ప్రేమ అంటే దానికి ఇక హద్దులు లేవు, ఇంతని లేదు అంతని లేదు. అగాపే ప్రేమ మన కోసం ఆయన చూపించాడు. నిజంగా మరి దేవుడు మరి దినాన ఆయన సిలువ ధ్యానం మనం ధ్యానం చేసుకోవటం మనకు ధన్యత. కనుక ఆ పాపపు రుణాన్ని మరి చెల్లించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మరి సిలువలో ఆయన రక్షణ కార్యాన్ని కూడా సమాప్తం చేశాడు. ఎందుకంటే మరి తండ్రి ఆ సువార్త పని అప్పగించినప్పుడు ఆ అప్పగించిన సువార్త పనిని కూడా సమాప్తం చేసినట్లుగా చూస్తా ఉన్నాం. మార్కు సువార్త 1వ అధ్యాయము, మార్కు సువార్త 1వ అధ్యాయం 38వ వచనం చదువుకుందాం. ఆయన ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించినట్లు వెళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పెను. 35వ వచనంలో చూసినట్లయితే ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఎందుకు వచ్చాడంటే ఈయన ఇతర సమీప గ్రామాలన్నీ తిరిగాడు ఆయన. నిజంగా అసలు కాలినడకన యేసు ప్రభువారు మరి దేవుడు పంపించిన పని కోసం కాసేపు కుదురుగా లేడండి. ఎక్కడికి పోయినా సువార్త ప్రకటించటం, సమీప గ్రామాల్లో ప్రకటించడానికి వెళుదాం రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి, నేనే ఊరికనే రాలా ఈ లోకానికి, సమీప ప్రాంతాలకు వెళ్ళి నా తండ్రి గురించి మీరు రక్షణ పొందాలని నేను ప్రకటించడానికే కదా నేను వచ్చాను. మరి పెందల కడనే లేచేవాడంటే ఇంకా చీకటి ఉండగానే. మనం ఈ రోజుల్లో చూస్తే తెల్లారి దాకా లేకం. వేకువ జామున ప్రార్థన చాలా గొప్పదండి. వేకునే లేచి ఆయన చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తా ఉన్నాడంట. అంటే అరణ్యానికి వెళ్ళమని అంటలేదులే, కానీ మనకు వీలైన చోట మనం వేకువనే లేచి ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. అదేవిధంగా చూసినట్లయితే ఆరవదిగా ప్రవచనాలను నెరవేర్పు జరిగించి సమాప్తం చేశాడు. అదే లూకా సువార్త 24వ అధ్యాయము, లూకా సువార్త 24వ అధ్యాయము 25, 26 వచనాలు చూసుకుందాం.
అందుకైన అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నింటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఈలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి,
క్రీస్తు ఇలాగూ శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి. చాలండి. ఇక్కడ ఏమంటున్నాడంటే, అందుకు ఆయన అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటిని నమ్మని మందమతులారా. ఎందుకంటే ఈ పాత నిబంధనల ప్రవక్తలు ముందుగానే జరగబోయేవి ప్రవచన రూపంలో మరి తెలియపరచినప్పుడు నమ్మట్లే జనాలు. ఈ రోజుల్లో కూడా నమ్మరు. దేవుడు తన బిడ్డలకు ఏదైనా బయలుపరిచి ప్రవక్తల నోట దేవుని వాక్కు ఉంచి తెలియపరిచినప్పుడు మరి ఇలా జరగబోతా ఉంది. మరి దేవుడు ఇదిగో నేను త్వరగా రాబోతున్నానని చెప్తా ఉన్నాడు, మరి సిద్ధపడండి, ఇక సమయం లేదని రకరకాలుగా సేవకుల ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు అనేక విధాలుగా హెచ్చరికలు చేస్తున్నా కూడా ఎలా ఉన్నారట? నమ్మని మందమతులారా, నమ్మట్లే, ఏదో వింటున్నాంలే, చిన్నప్పటి నుంచి వింటున్నాం అనుకుంటా. అయితే అవి వాటిని నమ్మని మందమతులారా, క్రీస్తు ఇలాగ శ్రమపడి తన మహిమలో ప్రవేశించడం అగత్యము కాదా అని ఆ ప్రవచనాల నెరవేర్పును మరి చివరిగా 44వ వచనం కూడా చదువుకుందాం. అదే లూకా సువార్త 24వ అధ్యాయము 44వ వచనం.
అంతటా ఆయన
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను.
మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి రాయబడినవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను.
ఏమంటున్నాడంటే మరి ఏవైతే మరి ఆ గ్రంథాల్లో వ్రాయబడి ఉన్నాయో ఆ ప్రవచనాలన్నీ నెరవేర్పుని జరిగించి, అక్కడ ప్రవచనము ఇక్కడ నెరవేర్పు, క్రొత్త నిబంధన, యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత క్రొత్త నిబంధన, అది నెరవేర్పు, అవన్నీ కూడా నెరవేర్చి సమాప్తం చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అదే విధంగా మరి దేవునికి మనిషికి మధ్య ఉన్న గోడను తొలగించి సమాధానపరచడం. ఒక గోడ ఉంది కదా మనకి, ఏంటండి ఆ గోడ? పాపం అనే గోడ, మనం సమాధాన పడలేని గోడ. అయితే దాన్ని తొలగించి ఆయన మనకు మాదిరిగా వచ్చి మన కొరకు సిలువలో బలి అయిపోయి మరి సమస్తము కూడా సమాప్తం చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో భద్రపరచునుగాక. ఆమేన్.